సాహస్ హాయ్. సరేనండి, సాహస్ బాబుని అయితే రెడీ చేశాను. ఇంక క్రిస్మస్ పండుగ తెచ్చినాయండి. సాహసు ఇటు తిరుగు, మా తమ్ముడే రెడీ చేస్తా ఉన్నాడు. ఇటు తిరుగు. సూటు బూటు హాయ్ చెప్పు. సాహస్ బాబుని అయితే ఇంక తలస్నానం చేపించి ఇంక రెడీ చేశానండి. అమ్మమ్మ చూపించేస్తా బట్టలు. సరే ఇంకా అమ్మమ్మ చూపించరా. సుహాస్ నేను కూడా రెడీ చేయాలి. తేసిపబ్బాయి అమ్మమ్మ అమ్మ కాడికి పో, అమ్మమ్మ కాడ పోయి బట్టలు చూపించరా. ఓకేనండి, మా సుహాసినికి స్నానం చేపించి కొత్త గౌన్ వేసి రెడీ చేసి నిద్రపోయిందండి. నిద్ర పోలేక ఇంక మా అమ్మోళ్ళ ఇంటికాడ అయితే సుహాసిని నన్ను సుహాస్ బాబుని వదిలిపెట్టిపోతున్నాను. నేను కూడా రెడీ అయ్యి చర్చికి అయితే వెళ్తున్నానండి. చర్చికి వెళ్ళిన తర్వాత మా సాహస్ నన్ను సుహాసిని నిద్ర కూర్చోగానే లేచిన తర్వాత పిచ్చిం చేత కానీ అబ్బాయి చేత కానీ పంపియా. సరే మరి నేను పోతున్నా. వద్దు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సరేనండి, మళ్ళీ ఇంకా సాంగ్ పాడేటప్పుడు ఇద్దరు పిల్లలు ఏడుస్తూ ఉంటున్నారు అని చెప్పేసి పాడతా అయిను ఇద్దరు పిల్లలు ఏడుస్తారని చెప్పేసి నేనైతే ఇంక ఇద్దరు పిల్లల్ని నిద్రపుచ్చేసి ఇంక చర్చికి అయితే వెళ్తున్నానండి. ఇంక చర్చికి వెళ్ళిన తర్వాత నేను సాంగ్ పాడేటప్పుడు అలానే వాక్యం చెప్పేటప్పుడు భోజనాలు జరిగేటప్పుడు అయితే వీడియో తీస్తాను, చూసేద్దామండి. ఇంక ఈరోజు మా పాస్టర్ గారు బాప్తీసం తీపించుకున్న రోజు అని, అదే కాకుండా ఇంక పుట్టినరోజు అని చెప్పేసి ఇంకా ప్రార్థన అయితే జరుగుతుందండి. బావేమో పనికి వెళ్ళాడు.
ఓకేనండి, పనికాడికి అయితే వచ్చేసాము. నిన్నటి వీడియోలో ఇంకా పునాది మొత్తం శుభ్రంగా తొక్కేసాము. ఇంకా ఈరోజేమో ఇంకా ఇంకొక వరుస వేసేసి, ఇవి రాళ్ళు ఉన్నాయా, ఈ రాళ్ళు మళ్ళీ ఇంకొక వరుస వేసేసి దానిపైన మళ్ళీ బెల్ట్ పోసి దానిపైన కట్టుబడి కట్టాలి ఇటుక రాయితో. ఇంకా లోన సెల్ఫ్లు ఉండి సెల్ఫ్లు కూడా చేయాలన్నారు. మరి లోన్ చూస్తారా రూము? వచ్చేసాను కింద పడి పైన పడి. ఇదేమో హాలు మొత్తం చాలా బాగుంది కదా. వీటికి మళ్ళీ ఇగో పట్టీలు చూసారా, ఆ పట్టీలకి మళ్ళీ విడిగా వేరే కలర్ వేస్తారు. ఇది పెద్ద టీవీ పెట్టుకోవచ్చు. ఇది షోకేస్ నైస్గా ఉంది. ఇది కిచెను, ఇంకా వర్క్ నడుస్తూనే ఉంది, పూర్తి అవ్వలేదు. నేను ఎక్కడికి ఎక్కడ పనికి వస్తే అక్కడ ఇంకా హోమ్ టూర్ చేయడం నాకు అది అలవాటు అండి. మనం మీకు చూపించా కదా పెద్ద బిల్డింగ్ ఒకటి, అది ఇంకా చాలా బాగుంది, చూడండి వాళ్ళని చూడండి. తర్వాత వచ్చేసి ఇంకా ఇది ఇది బెడ్రూమ్, అది బెడ్రూము. రంగులు మాత్రం బాగా వేశారు. Small showcase. Okay, next నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది చిన్న బెడ్రూమ్. సెల్ఫ్లు అని చెప్పే కదా, ఇంకా సెల్ఫ్లు బిగియాలి. ఇగో ముక్కలు ఉన్నాయి, అవన్నీ సరి చేసుకొని బిగియాలి. ఓకేనండి, పని మొత్తం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు ఎంత పని అయిందని చెప్పేసి చూపిస్తాను, సరేనా?
నేను పిల్లల్ని ఇద్దరిని తీసుకొని చర్చికి వెళ్తున్నానండి. వెళ్ళిన తర్వాత చూపిస్తాను.
అలలు పాలైనను ముందు ముంచిన
ఓకేనండి, ఈరోజు భోజనం వచ్చేసి ఇంకా మా మహేంద్ర బాబుది చేపల కూర, వంకాయ, వంకాయ చేపల కూర అన్న, అదే మాదేమో వచ్చేసి దొండకాయ టమాటా. మా బాబాయ్ భోజనం చేస్తా ఉన్నాడు. మహేంద్ర రెడ్డి
ప్లేట్ తెచ్చుకోవాలి
పేడేసుకుని వెళ్ళిండా? ఇంకా వంకాయ చేప వేసుకుందాం.
మీ నాన్నడి
ఏంటి ఎండు తుంపులా? నాన్న ఇంటికి వెళ్ళాడు. మహేంద్ర నువ్వు ప్లేట్ కూడా తెచ్చుకున్నావా? సరే వేసుకుంది తిను. ఇక నా కూర వేసుకో,
ఏం కూర అది?
మాంసం కూర, చికెను.
చికెన్ నువ్వే తిను. అని ఏ నాన్న పెన్న అన్నం తినలేదా?
పెనం పిలవలేదంటగా, అందుకే పోయిండు. ఓకేనండి, ఇంకా భోజనం చేసిన తర్వాత ఇంకా మేమేమో ఇంతవరకు పని చేసాము. అన్నయ్యలు మట్లు అవుతా ఉన్నారు పునాదుల్లోకి. ఇంకా పూర్తిగా ఇంకా ఇంకొక వరుస వేయాలి, మళ్ళీ మాల వేసిన తర్వాత ఇంకొక వరుస తొక్కేసి తర్వాత పారి కూడా కట్టాలి. ఇంక ఈరోజు పని ఇదేనండి. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు చూపిస్తాను పని ఎంతవరకు అని చెప్పేసి.
నువ్వు రక్షణ పొందిన దగ్గర నుంచి ఏమి చేసావు దేవుని కొరకు, ఏమి చెయ్యాలనుకుంటున్నావు? What is your goal? నిన్న విమానం పైన వస్తా ఉన్నా బెంగళూరు నుంచి వస్తే విమానం పై ఇద్దరు కొరకు ప్రార్థన చేశాను.
చప్పట్లు కొడదాం గట్టిగా.
లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నీ పాడెదను. దేవా ఎల్లప్పుడూ.
గట్టిగా చప్పట్లు కొడదామండి. కన్న మాట నిల్లు నిల్లు
ఓకేనండి, చర్చి కాడి నుంచి అయితే ఇంక ఇంటికి అయితే వచ్చామండి. ఇంకా భోజనం చేసేటప్పుడు ఇంకా వీడియో తెద్దాం అనుకున్నాను. సుహాసిని సుహాసిని అయితే ఇంకా ఫ్రాగ్ వేసలేక చేదురు పుట్టి తెగేడ్చిందండి. అందుకే భోజనం కూడా తినలేదు. ఇంకా చర్చికి మన ఇంటికి చాలా దగ్గర కదా, సుహాసిని నిద్రపుచ్చేసి ఇంకా అలానే ఇంకా బావ రాలేదని చెప్పేసి పాస్టమ్ గారు అయితే ఇంకా బావకు ఒక ప్లేటు నాకు ఒక ప్లేట్ అయితే భోజనం పెట్టించారండి. నేనైతే ఇంక ఇంటికాడనే భోజనం చేశాను. ఇంకా బావకు కూడా తీసుకొచ్చాను కదండి. బావ అయితే పనికి వెళ్ళాడు కదా, ఇంక ఈ రోజు అసలుకి పనికి వెళ్ళేవాడే కాదండి. ఇంకా రేపు ఇద్దరికి భోజనం తీసుకొచ్చాను, పిల్లలకు కూడా తినిపించానండి. మా సుహాసిని వరుస్తూ ఉంది బాబా. సరేనండి, భోజనం అయితే తీసుకొచ్చాను కదా. ఏమేమి ఏంటంటే బిర్యానీ, అలానే చికెను, మళ్ళీ గోంగూర పచ్చడి, సాంబారు, పెరుగు చట్నీ అండి. బాగా కూడా తీసుకొచ్చాను. కానీ అలా బాగా భోజనం పెట్టేటప్పుడు చూపిస్తాను. నా కూతురు ఏం పూలు బీగుతూ ఉంది, పూలు పెట్టుకునేలేకే. సరేనండి, సాస్ బాబు ఏమో ఇంక చర్చి దగ్గరికే బయలుదేరాడు ఈ పనులు చేయడానికి. సాస్ బాబుని తీసుకుని వస్తే వీడియో ఇస్తే బాగా వచ్చేదా చూపిస్తాను. భావన మాయ వచ్చారండి పని నుంచి.
సుహాసిని సుహాసిని
కాలు కడుక్కో.
ఏం కడుక్కోనే వచ్చింది. ఏం చేస్తున్నా?
ఏం సంగతులు?
చెప్పాలి.
ఈరోజు ప్రార్థన బాగా జరిగిందా?
బాగా జరిగింది బావా. పాశ్రమ్ గారు అడిగారు, ప్రసిద్ధన్న అడిగాడు.
రెండు రోజులు పెట్టి పని పోబోతుంటే
కుదర కుదరకి ఇయ్యాలని పని ఉండే.
చేసేదేముంది, నువ్వైతే వెళ్ళావుగా.
వెళ్ళాను, పాశ్రమ్ గారు నీకోసం అని చెప్పేసి భోజనం కూడా పెట్టించారు.
అవునా, సరే మరి ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయా?
అవును. ఏం పనులు అన్నీ బట్టలు అంతే ఉంచా, ఇందాక వచ్చింది. అబ్బా డాడీ వచ్చిందంటే ఉండదు. తెగ గోల చేసింది బావ ఈరోజు. బావా రోజా వచ్చి ఏడా ఇందాకలే ప్రార్థన పోయి వచ్చింది, మొత్తం అంతే ఉన్నాయి కొట్టేసి.
రాళ్ళు మాత్రం వేరే అవి.
వదిన కూడా వచ్చింది, వదిన వచ్చింది, బొడ్డోడు వచ్చాడు, అందరు వచ్చారు.
అవునా,
అత్తమ్మ
అత్త వచ్చిందా? అత్త వచ్చిందమ్మా. అబ్బా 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 అబ్బా.
బావా బావా అంటుంది ఆదర్శని. అబ్బో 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 అబ్బో. బావ అయితే పని నుంచి ఇప్పుడేనండి ఇంటికి వచ్చాడు. ఇంకా బావకైతే భోజనం వడ్డిస్తున్నాను.
తిను తినుమా, ఇది చేయడం ఎక్కువ.
ఇసిరేసి కింద పడ్డా ఎరుకునేది.
మరి కింద పడ్డ మెతుకులు మాత్రం బాగా తిని దిట్టి ఇటు పట్టుకొని పొదుపు చేసిద్ది. తిన్నావు నువ్వు మరి?
బావా తిను.
రాజీ
నేను చర్చిలోనే తిని ఇంకా నీకు పెట్టేసుకొచ్చిన. పాస్టర్ గారు నీకు కోసం పెట్టారు. సుహాస్ నీకు పెట్టాలి పెరుగు చట్నీతో, నువ్వు తిను.
తిందా?
సుహాస్ నీది
రోజు మా చెల్లి వాళ్ళందరూ వచ్చారా?
అందరూ వచ్చారు. మేనల్లుడు బొడ్డలుడు వచ్చాడు, ఆశ్రిత అందరూ వచ్చారు.
పొద్దుకోసం మరి ఇంట్లో పని చేసుకో కదా.
ఇంట్లో పనులు ఏం లేవు బావా. పొద్దున అంట్లు పొద్దున్నే దోమేసాను, ఇంకా బట్టలు ఉన్నాయి, ఇంకా అయ్యోటికి అంత ఉంచా, కసు మొత్తం ఉడిచాను.
సర్లే మరి.
నీళ్ళు కూడా పోయిన వేసాను, వచ్చా స్నానం చేస్తామని చెప్పి నీళ్ళు కూడా పైన పెట్టేసా. ఇవాళ సుహాసిని ఏం అడ్డం తిరిగినా అడ్డం తిరిగింది బావా.
ఇంకా
ఏమో నిద్రకు వచ్చి ఇటు బార్లు పడుతుంది, దమాని కింద పడుతుంది, అలుగుతుంది.
పొద్దున పనికి పోతే లేట్ అయిపోయింది, లేచి వచ్చింది. పొద్దున్న లేచి అనుకోవాలి కానీ
ఆహా సరే
పొద్దున్న లేచి అన్ని ఇంట్లో పనులు చేసుకుని క్యారేజ్ ఏడు గంటలకల్లా పెట్టి.
సరే బావా.